హలో, నేను శేషరావు. ఎర్రకోట మీద స్వాతంత్ర దినోత్సవ వేడుకల స్పీచ్ని ఇచ్చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన రికార్డ్ని ఆయనే బద్దలు కొట్టారు. ఇప్పటి వరకు ఎర్రకోట మీద వరుసగా పదకొండు సంవత్సరాల పాటు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జెండాను ఎగరవేసినటువంటి ప్రధానమంత్రి లేరు. ఆయనదే హైలైట్. ఇక అక్కడి నుంచి ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ భారతీయుల గూస్ బంప్స్ అయ్యేలాగా స్పీచ్ ఉంది. ఏ విషయంలోనంటే సింధు జలాల విషయంలో. పాకిస్తాన్కి సింధు జలాలు ఇవ్వము అని చెప్పి తేల్చి చెప్పేశారు. ఎందుకు చెప్పారు అని అంటే, two days back Pakistan army chief Munir, Pakistan విదేశాంగ శాఖ మాజీ మంత్రి బిలాల్ భుట్టో వీళ్ళిద్దరూ సింధు జలాలను ఇవ్వకపోతే మిజైల్స్ తోటి ప్రాజెక్టులని కూల్చివేస్తామని చెప్పి చెప్పారు. దానికి ప్రతిగా నరేంద్ర మోడీ గారు ఎర్రకోట మీద నుంచి గాండ్రించారు. సింహం పులి గాండ్రించినట్టు గాండ్రించారు. సింహంలాగా శబ్దం చేశారు. సింధు జలాల మీద ప్రాజెక్టులు కట్టి భారతదేశంలోని మిగతా ప్రాంతాలకు తరలిస్తామని చెప్పి చెప్పారు. క్లారిటీ ఇచ్చేశారు. సింధు జలాలను విడుదల చేయటమే కాదు, సింధు జలాలని మళ్లించి కొత్త ప్రాజెక్టులు కట్టి ఖచ్చితంగా భారతదేశంలోనే ఆ నీటిని మేము వాడుకుంటాము అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఆయన సింధు జలాలని ఆపివేసిన కారణంగా పాకిస్తాన్ ఎడారిగా మారిపోతుందని చెప్పి ఆర్మీ చీఫ్ మునీర్, అలాగే విదేశాంగ శాఖ మాజీ మంత్రి బిలాల్ భుట్టో వీళ్ళందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్ ఉన్న ప్రతినిధులు అందరూ కూడా, మాజీలు, ప్రస్తుత ప్రతినిధులు అందరూ గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఇరవై ఐదు కోట్ల మంది సింధు జలాలు కనుక విడుదల చేయకపోతే చనిపోతారని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఎంత చావు కేకలు వినిపిస్తున్నప్పటికీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీద ఉంటాము, మేము ఎట్టి పరిస్థితుల్లో సింధు జలాలను విడుదల చేయము పాకిస్తాన్కి అనేటువంటి అంశాన్ని క్లియర్ కట్గా నరేంద్ర మోడీ గారు చెప్పారు. అంతేకాదు, అంతర్జాతీయ కోర్టులో సింధు జలాల ఒప్పందం దాని పరిధిలోకి రాదు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. అసలు అంతర్జాతీయంగా ఈ నీటి వివాదాల మీద ఏర్పడినటువంటి కోర్టే అధికారికంగా గుర్తింపు లేనటువంటి కోర్టు అని చెప్పి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. కాబట్టి అంతర్జాతీయ కోర్టులకి వెళ్ళినా, అంతర్జాతీయ సమాజంలో వినిపించినా, గగ్గోలు పెట్టినా, చావు కేకలు గావు కేకలు వేసినా పాకిస్తాన్కి సింధు జలాల్ని విడిచేటువంటి ప్రశ్నే లేదనేటువంటి విషయాన్ని ఎర్రకోట సాక్షిగా, ఎర్రకోట మీద నుంచి నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్కి వినిపించేలాగా క్లియర్గా చెప్పారు.
మరి ఇప్పుడు ఏం చేస్తారు పాకిస్తాన్ వాళ్ళు? పోయి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దగ్గర చెప్తారా, లేదా ఇంకెక్కడైనా చెప్పుకుంటారా? నిజంగానే మిజైల్స్ ప్రయోగించి కూల్చేసేటువంటి శక్తి సామర్థ్యాలు పాకిస్తాన్కు ఉన్నాయా? ఆర్మీ చీఫ్ మునీరు అలాగే బిలాల్ భుట్టో ఏమంటారంటే, ఒక్కొక్క ప్రాజెక్ట్ని పది మిజైల్స్ తోటి కూల్చి పడేస్తాం నిమిషాల్లో అని చెప్పి అంటున్నారు. అందుకే సింధు జలాల్ని భారతదేశంలో, భారతదేశ ప్రాంతంలో మళ్లించడానికి ఖచ్చితంగా సింధు ప్రాజెక్టు మీద మరిన్ని ప్రాజెక్టులు కడతాం, సింధు జలాలను తరలించడానికి సింధు నది మీద అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తూ ఉన్నారు. దాంతోపాటు భారతదేశం ఏ విధంగా ఆర్థికపరమైన అభివృద్ధి చెందుతుంది, ప్రస్తుతం రాబోయేటువంటి రోజుల్లో ఒక పెద్ద ఆర్థిక శక్తిగా ఎదగబోతుంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఆపరేషన్ సింధూర్ని తెలియజేశారు. ఆపరేషన్ సింధూర్ కేవలం పాకిస్తాన్కే కాదు గుణపాఠం, భారతదేశంలో ఉండేటువంటి నూట నలభై కోట్ల మంది పైగా ఉండేటువంటి జనం యొక్క ఐక్యతను సూచిస్తుంది. అది పాకిస్తాన్కి గుండెల్లో భయపెట్టేలాగా కనిపిస్తుంది ఆపరేషన్ సింధూర్ అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్కి ఒక గుణపాఠం. పాకిస్తాన్తో పాటు ప్రపంచంలో ఉండేటువంటి మరికొన్ని దేశాలకు కూడా భారతదేశం ఏంటి, భారతదేశం యొక్క శక్తి సామర్థ్యం ఏంటి అనేది తెలుసుకున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోట మీద నుంచి తెలియజేశారు. స్వదేశీ పరిజ్ఞానంతో ఉపయోగించినటువంటి రక్షణ ఆయుధాల యొక్క సత్తా ఏమిటో ప్రపంచ దేశాలకు తెలిసింది. భారత ఆర్మీ మూడు వందల కిలోమీటర్ల పైగా దూరం ఉన్నటువంటి లక్ష్యాల్ని ఏ విధంగా ఛేదించగలదో చేసి చూపించింది. ఈ విషయాల్ని నరేంద్ర మోడీ గారు చెప్తూ, ఇది కేవలం పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య జరిగినటువంటి యుద్ధం కాదు, భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటి యుద్ధం వస్తే అనేది భారతదేశాన్ని వ్యతిరేకించేటువంటి దేశాలకు కూడా ఒక సందేశం అంటూ పరోక్షంగా చైనాకు కూడా ఒక వార్నింగ్ ఎర్రకోట మీద నుంచి ఇచ్చారు. So operation Sindoor cease fire అనేది ఎవరు మూడో వ్యక్తి లేరు, మూడో వ్యక్తి దేశం యొక్క ప్రమేయం లేదు అనేటువంటి విషయాన్ని కూడా ఎర్రకోట మీద నుంచి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఆ రోజున పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ భారతదేశానికి సంబంధించిన ఆర్మీ జనరల్ తోటి మాట్లాడితే అప్పుడు ఇరు దేశాల ఆర్మీలు మాట్లాడుకున్న తర్వాత మాత్రమే సీజ్ ఫైర్ చేశారు. కానీ మూడో వ్యక్తి కానీ మూడో దేశం యొక్క ప్రమేయం లేదు అనేటువంటి విషయాన్ని నరేంద్ర మోడీ గారు క్లియర్గా తెలియజేయడం జరిగింది. మరోపక్క అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇవాళ కూడా భారతదేశం పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ క్రమంలో ఇరు దేశాల విమానాలు గుద్దుకున్నాయి, ఢీకొన్నాయి, ఏడు విమానాలు కూలిపోయినాయి అని చెప్పారు. ఆ ఏడు విమానాల్లో ఎన్ని భారతదేశం ఎన్ని పాకిస్తాన్ అనేది మాత్రం చెప్పట్లేదు. కానీ ఆయన ఒక్కో రోజు ఒక్కో రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి అంశాలని రకరకాలుగా ఆయన ప్రపంచంలో ఎలివేట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆరు యుద్ధాలను ఆపేశారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఏడో యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు రష్యాది, ఉక్రెయిన్ది. కానీ భారతదేశం సహాయం కావాలంటున్నారు. మరి ఇది ఎక్కడ లాజిక్? వాస్తవంగా ట్రంప్ ట్రూత్ ఖాతాలో సీజ్ ఫైర్ అని చెప్పి అనౌన్స్ చేశారు పాకిస్తాన్ భారతదేశం మధ్య. అది నేనే ఆపాను, వాణిజ్య యుద్ధం స్టార్ట్ అవుతుంది లేదంటే అని చెప్పి హెచ్చరించి ఒత్తిడి చేసి ఆపాను అని చెప్పి ఆయన చెప్తున్నారు. బట్ ఎర్రకోట మీద నుంచి నరేంద్ర మోడీ గారు క్లియర్గా చెప్పారు, ఏ దేశానికి లొంగాల్సిన అవసరం లేదు భారతదేశం. రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం నుంచి ఉత్పత్తులు ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తాం. ఇప్పటికే చిప్పులు ఎగుమతి చేసేటువంటి కంట్రీగా, సెమీ కండక్టర్స్ తయారు చేసేటువంటి దేశంగా, ఎగుమతులు చేసేటువంటి దేశంగా గుర్తింపు ఉంది ప్రపంచంలో. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచం ఒక ఆర్థిక శక్తితో పాటు టెక్నాలజీ పరంగా కూడా హై ఎండ్లో భారతదేశం నిలవబోతుంది. భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసే పాకిస్తాన్ కాళ్ళబేరానికి వస్తేనే సీజ్ ఫైర్ ప్రకటించడం జరిగింది అనేటువంటి విషయాన్ని క్లియర్గా చెప్తూ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పేరు ఎత్తకుండానే లాగి చంప మీద కొట్టినట్టుగా ఎర్రకోట మీద నుంచి నరేంద్ర మోడీ గారు ఒక సందేశాన్ని అయితే ఇచ్చారు, సింధు జలాలను వదలము అనేటువంటి. మరి ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుంది? యుద్ధం సిద్ధం అని అంటున్నారు. సింధు జలాలను ఇవ్వకపోతే మేము యుద్ధం చేస్తామని చెప్పి అంటున్నారు. అణు యుద్ధం చేస్తాం అంటున్నారు. అణువాయుధాలు ప్రయోగిస్తాం భారతదేశం మీద అంటున్నారు. మీరు అణువాయుధాలను ప్రయోగించినా మేము అడ్డుకునేటువంటి శక్తి ఉంది అని చెప్పి ఎర్రకోట మీద నుంచి నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్కి సందేశం ఇచ్చారు, హెచ్చరించారు. అణువాయుధాలు ఉన్నాయని చెప్పి భయపిస్తే భయపడే దేశం కాదు భారతదేశం. నూట నలభై కోట్ల మందికి పైగా ఉంటారు భారతీయులందరూ ఏకంగా పాకిస్తాన్ స్మాష్ చేస్తామని చెప్పి హెచ్చరించారు. సింధు జలాలను ఇవ్వము, అణ్వాయుధాలు మీరు ప్రయోగించండి మేము చూసుకుంటాం, కానీ సింధు జలాలను ఇవ్వమని చెప్పి ఆయన హెచ్చరించడాన్ని మీరు ఎలా పరిగణిస్తారు? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.